ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్తులు. నిన్నటి రోజున రాత్రి 10 గంటలకు కర్నూలుకి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గౌరవనీయులు గుమ్మడి సంధ్యారాణి గారు గెస్ట్ హౌస్కు వచ్చిన సందర్భంలో రేపు నరేంద్ర మోడీ గారి ప్రోగ్రాం ఉన్నందున మరి గుమ్మడి సంధ్యారాణి మేడం గారు కర్నూలుకి వచ్చారు. మేడం గారిని AP Anganwadi workers helpers association రాష్ట్ర ప్రతినిధుల బృందం జె లలిత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కె చౌడేశ్వరి జిల్లా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ పార్వతీలు కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రంలో తక్షణమే ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ కంటే ముందు 42 రోజుల సార్వత్రిక సమ్మె చేసిన సందర్భంలో ఇచ్చినటువంటి హామీలను, మరి అప్పటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి మినిట్స్ కాపీను తక్షణమే అమలు చేసి వేతనాలు పెంచాలని, మరి వేతనాల పెంపుతో పాటు సంక్షేమ పథకాలు అర్బన్ రూరల్ తేడా లేకుండా అందరికీ వర్తింప చేయాలని, వెంటనే 5GB mobiles ఇవ్వాలని, యాప్స్ అన్నింటినీ సవరించి ఒకే యాప్గా పెట్టాలని, యాప్స్లలో క్యాప్చర్ ఫోటో పెట్టాలని, మరి గ్రాడ్యుటీ 1972 యాక్ట్ ప్రకారం మధ్యలో ఎవరైనా వారికి ఇబ్బందులు కలిగినప్పుడు, ఉద్యోగం నుండి మానుకొని వెళ్ళినప్పుడు వారికి రావాల్సినటువంటి గ్రాడ్యుటీ అమౌంట్ను చెల్లించాలని, మెనూకు సంబంధించి 2 రూపాయలు ఇస్తుంది గవర్నమెంటు, అందులోనే గ్యాసు మరి వంట చేయాలి, ఎగ్స్ పాలు కూడా కాంచి ఇవ్వాలి. కావున గ్యాస్కి డబ్బులు, మెనూ ఛార్జీకి అన్నిటికీ 2 రూపాయలు సరిపోవడం లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అంగన్వాడీ కేంద్రాలకు సోనా మసూరి బియ్యం ఇవ్వాలి. మరి ఇస్తున్నటువంటి కిట్లు కూడా నాణ్యమైనవి ఇవ్వాలి, పచ్చి ఖర్జూరాలు ఇవ్వాలి, పప్పు చెక్కలు 25 రోజు ఒకటి తినేలాగా గర్భవతులకు బాలింతలకు ఇవ్వాలి. వీటన్నింటినీ తక్షణమే ఈ డబల్ ఇంజిన్ సర్కారు ఖచ్చితంగా కేంద్రంలో కూడా రేపు నరేంద్ర మోడీ గారు కర్నూలుకు వచ్చే సందర్భంలో వారు కూడా విజ్ఞప్తి చేస్తున్న ముందుగానే జాతీయ స్థాయిలో 12 సంవత్సరాలు ఎలాంటి గౌరవ వేతనాలు పెరగలేదు, రాష్ట్రంలో కూడా 6 సంవత్సరాలు ఎలాంటి గౌరవ వేతనాలు పెరగలేదు. కావున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే అంగన్వాడీ టీచర్లకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంతవరకు కనీస వేతనం సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఇప్పటికీ 2-3 సార్లు తీర్పిచ్చింది, కనీస వేతనాలు చెల్లించాలని. 8 గంటలు పనిచేసే కార్మికుల జాబితాలో మేము ఉన్నాము. కావున ఈ సమస్యలన్నీ పరిష్కరించాలి. అంగన్వాడీ సెంటర్లకు అన్ని రాష్ట్రం అంతా కూడా సొంత భవనాలు నిర్మించాలి. ఇస్తున్నటువంటి ఇండక్షన్ స్టవ్లకు కరెంటు ఛార్జీలు ఎక్కువగా వస్తున్నాయి. 500 రూపాయలు మాత్రమే ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్తున్నారు. మరి అంగన్వాడీ సెంటర్లకు 25 సంవత్సరాల కిందట ఇచ్చినటువంటి సామాగ్రి అంతా పాడైపోయి పోయినాయి. మరి గ్యాస్ పొయ్యితో పాటు వంట పాత్రలు, భోగానాలు, గిన్నెలు, గరిటెలు, ప్లేట్లు, గ్లాసులు కూడా ఇవ్వాల్సి ఉంది. మరి నాణ్యమైన సరుకులు కూడా సకాలంలో ఇవ్వాల్సింది. ఈ నెల రాష్ట్రంలో అన్ని అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించి రేషన్ షాప్ల ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. తక్షణమే రేషన్ షాప్ల ప్రాబ్లమ్స్ అన్ని కూడా పరిష్కరించి నాణ్యమైన సరుకులను ప్రతి నెల 5వ తేదీ లోపల అంగన్వాడీ సెంటర్లో ప్రభుత్వమే చేర్చాలి. వీటన్నిటిని నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు మరి వేతనాలు పెంచకుండా మా సమస్యలన్నీ పట్టించుకోకపోతే మరి యొక్క ఉద్యమానికి శ్రీకారం చుట్టాల్సి వస్తుంది. మరి టీచర్లకు సంబంధించి వాళ్ళు సమ్మెలో వెళ్తాము, స్ట్రైకులు చేస్తామంటే వెంటనే మంత్రుల కమిటీ వేశారు. సచివాలయాలకు సంబంధించి కూడా వాళ్ళ ప్రమోషన్లకు సంబంధించి, వాళ్ళ ఉద్యోగాలకు సంబంధించి మంత్రుల కమిటీ వేస్తామన్నారు. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి 56,000 అంగన్వాడీ సెంటర్లకు సంబంధించిన 1,06,000 మంది అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, మినీ టీచర్లు గత 50 సంవత్సరాల నుండి అతి తక్కువ గౌరవ వేతనాలతో పనిచేస్తున్నప్పటికీ మా సమస్యలు పట్టించుకోవడంలో రెండు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం విఫలమయ్యాయి. తక్షణమే మా సమస్యలు పరిష్కరించాలి. లేని పక్షంలో మేము కూడా సోదర సంఘాలన్నింటిని కలుపుకొని మరి యొక్క పోరాటానికి సిద్ధమవుతున్నామని తెలియజేస్తున్నాను. ఈ ప్రెస్ మీట్ లో పార్వతి, మంజుల, చౌడేశ్వరి, లలిత, రత్నమ్మ, వరలక్ష్మి, తబసుం, స్వర్ణలత వీరంతా పాల్గొన్నారు.